చెప్తే అధ్యక్ష ఆయన వ్యక్తిగతంగా మాట్లాడతారు అధ్యక్ష అది చాలా ఆక్షేపణీయం అధ్యక్ష ఆయనకి పరిస్థితిగా ఆనందం ఉండొచ్చు చనిపోతే చనిపోయిన వాళ్ళ సానుభూతి లేకుండా వాళ్ళని వ్యంగ్యంగా మాట్లాడచ్చు మాకే అభ్యంతరలే వాళ్ళు ప్రభుత్వం అవ్వచ్చు అది నాకే అభ్యంతరలే కానీ అక్కడ పరిస్థితులు తెలుసుకోవాలి అధ్యక్ష అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు మా ప్రాంతాల సమస్యలు మా ప్రాంతాలకు భౌగోళిక పరిస్థితులు వ్యవస్థ తెలుసు అధ్యక్ష ఆ ని చూడమని అధ్యక్ష లేకపోతే వెళ్తా రమ్మని అధ్యక్ష ఇప్పుడు పెట్టారు నరేంద్ర మోడీ గారు నేను తొంభై రెండు వేల నాలుగో సంవత్సరం నుంచే ప్రతి ఇంటికి ప్రతి ఊరికి తెలియక మాట్లాడుతున్నా అధ్యక్ష అది అది సభ్యులకి గౌరవ గౌరవంగా మాట్లాడి గౌరవప్రదంగా సభను అడుపుకోవడం మంచిదే కానీ లెంగ్యంగా మాట్లాడడం దయచేసి దాన్ని అధ్యక్ష అధ్యక్ష

మొదటి ప్రశ్నకు సమాచారం అటువంటి సమాచారం ఇంకా ఏది అందలేదండి రెండో ప్రశ్నకు సమాధానం అవునండి ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా ఫార్టీఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కేలు అంటాం అధ్యక్ష ఉన్నట్టు గుర్తించడమైంది ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడమైంది అధ్యక్ష ఇందులో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్లు ఆ రోజు నిల్వలు స్వాధీనం చేసుకోవడం అయింది అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించి వాళ్ళు రిట్ పిటిషన్ ఫైల్ చేయగా ఇరవై ఆరు వేల అయిపోయిందండి అయిపోయింది నెక్స్ట్ అది అయిపోయిందండి అదే అయిపోయింది ప్లీజ్ ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్లు ప్లీజ్ అందులో పేదలకు అందాల్సిన పిడిఎస్పీఎం ఎఫ్ఆర్కే ఆ ప్రశ్న అయిపోయింది అధ్యక్ష కూర్చోాలి ప్లీజ్ అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా నిలిచిన రెండు జిల్లాలు గోదావరి జిల్లాల అధ్యక్ష అధ్యక్ష ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అధ్యక్ష నేను చెప్ మాట్లాడాల్సినవి వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మంత్రి గారు కూర్చోండి మేడం మేడం కూర్చోండి మంత్రి గారు మీరు మాట్లాడతారు అవసరం ఆర్డర్లో తీసుకురాండి ప్లీజ్ కూర్చోండి అదే ప్లీజ్ ఏ ప్రశ్నకు సమాచారం అయిపోయింది అధ్యక్ష ఏ ప్రశ్నకు సమాధానం అతి సమాచారం ఇంకా ఏది అందలేదు రెండో ప్రశ్నకు సమాధానం అవునండి ఎగుమతిదారుల గోదాంలపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టీఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కే అంటుంది అధ్యక్ష అవి ఉన్నట్టు గుర్తించబడిందండి ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆరే కింద మొత్తం పదమూడు కేసులు మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడం ఇరవై ఏడు మెట్రిక్ టన్లు బియ్యం స్వాధీనం చేసుకోవడం అధ్యక్ష అయితే ఇంతమంది ఇంతలో కొంతమంది గౌరవ హైకోర్టు ఆశ్రయించగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్లు ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉన్నట్టు గుర్తించడం అయింది అధ్యక్ష గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా పదమూడు కేసులు నమోదు చేశారు అధ్యక్ష పదమూడు కేసులు నమోదు చేసిన వ్యక్తుల పైన బ్యాంక్ గ్యారంటీలు ఎనభై మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల బ్యాంక్ గ్యారెంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్ రైస్ అయితే ఉందో నాన్ పీడిఎస్ రైస్ని వాళ్ళకి తిరిగిమని గౌరవ హైకోర్టు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష దానికి అనుగుణంగా అక్కడ పేద ప్రజలకు అందాల్సిన ఈ బియ్యంని ఏ విధంగా వీళ్ళు దుర్మార్గంగా ఇతర దేశాలకి తరలిస్తున్నారో దానిపైన చర్యలు తీసుకోవడానికి అక్కడ చెక్ పోస్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష సమాధానం పీడిఎస్ రైస్ అక్రమ మల్లింపులో కొంతమంది ఆపరేటర్ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు తొమ్మిది మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతకలు పాల్పడుతున్నారు చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళ పైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు ఎనిమిది మంది ఎండి ఆపరేటర్లకు జరిమానా విధించారు మరియు ఒక ఎండి ఆపరేటర్ ని తొలగించడం అయింది అధ్యక్ష గారు ఎలవీ గారు ఎల్వపి గారు ఎల్ఓపీ గారు చెప్తున్నారు కదా ఉండవే మీరు కూర్చోండి దయచేసి మీరు కూర్చోండి ఎల్ఓపీ గారు మాట్లాడే కూర్చోదే ఇది మంచి పద్ధతి కాదు ఎల్ఓపీ గారు మాట్లాడితే మీరు కూర్చోండి అరే ఎల్ఓపీ గారు అర్థం చేసుకుని చేయండి ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పారు మీరు వెళ్ళాలి దయచేసి అపోజిషన్ లీడర్ గారు ఇప్పుడు ప్రతి ప్రశ్నలకి సంబంధించి ఎజెండాలో ఉన్న టైం వన్ అవర్ మీరు అడిగారు ఆ ఒక్క ప్రశ్నకే సుమారు అరగంట పైన మనం చర్చించడం జరిగింది కూర్చోండి కూర్చోండి అది ఇంకా కాంట్రవర్సీకి పోతుంది మీరు అడిగారు ఆయన చెప్పారు ఆయన అడిగిన తర్వాత మీరు కూడా చెప్పారు అందుచేత ఆ ప్రశ్నకి ఇవ్వాల్సినటువంటి టైం కంటే చాలా టైం ఇచ్చాం దాన్ని మీరు ఇంకా కంటిన్యూ చేస్తారంటే మిగతా బిజినెస్ ఉంది బడ్జెట్ మీద చర్చ ఉంది మీరేం చెప్పదలుచుకున్నారు శ్రీనివాస్ గారు కూర్చోండి ఎల్ఓపీ గారు అది మంచి పద్ధతి కాదు అది మంచి పద్ధతి కాదు మీరు ఎల్ఓపి గారి గురించి అడిగారు ఆయన మాట్లాడుతుంటే కూడా మీరు కంట్రోల్లో లేకపోతే అది కరెక్ట్ కాదు కూర్చు గారు మీరు అవేపీ గారు మీరు మాట్లాడండి మీరు చెప్పదలుచుకున్నది మీరు ఆ ప్రశ్న గురించి కాదు కూర్చోండి ఆయన ఏదో మాట్లాడుతున్నారో ఆ ప్రశ్న ఓవర్ ఆ ప్రశ్న ఓవర్ అయింది